నెల్లూరు నగరం 52వ డివిజన్ రంగనాయకులపేట సోమిశెట్టి కళ్యాణ మండపంలో కెన్షిటోరియా karate third national level fitness of India వారి ఆధ్వర్యంలో జరిగిన కరాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ మహిళలకు ఏకాగ్రత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ముఖ్యమని, నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న నేరాల నుండి వారిని వారు కాపాడుకోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ లాంటి కార్యక్రమాలు అవసరమని, అందుకు తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించాలని సూచించారు.
నమస్కారాలు. ఈరోజు కెన్షిటోరియా థర్డ్ నేషనల్ లెవెల్ కరాటే ఛాంపియన్షిప్ 2025 జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన కరాటే మాస్టర్స్కి, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన కరాటే మాస్టర్స్కి, అదేవిధంగా వేదిక అలంకరించిన నా సోదరి పెద్దలు అందరికీ, అదేవిధంగా స్టూడెంట్స్కు, ప్రత్యేకంగా తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు కరాటే ఎంత అవసరమో దీన్ని బట్టి ఈరోజు మనకు అర్థమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం అంటే చాలా గొప్ప విషయం. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తల్లిదండ్రులు తెలియజేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈరోజు కరాటే కంపల్సరీని కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్, ఈరోజు సమాజంలో వాళ్ళు ఎదుర్కొంటున్న అత్యాచారాల విషయంలో కానీ, ఇంకా ఎన్నెన్నో సమస్యల విషయంలో కానీ ఈరోజు ధైర్యంగా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఈరోజు కరాటే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శరీరం ఫిట్నెస్ కానివ్వండి, దారుఢ్యం కానివ్వండి, ఆరోగ్యంగా ఉండాలని కానివ్వండి, అందులో చేతులతో ఫైట్ చేసే విద్య ఏదైనా ఉంటే అది కరాటే విద్య. ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ప్రత్యేకంగా తల్లిదండ్రులు కూడా చాలామంది కరాటే మా అమ్మాయికి ఎందుకులే, మా అబ్బాయికి ఎందుకులే, అమ్మాయి కరాటే నేర్చుకుంటే అమ్మాయి సున్నితత్వం పోద్ది అని అనుకునే రోజులు కావు. ప్రతి ఒక్కరూ పిల్లల తల్లిదండ్రులు ప్రోత్సహించి రోజుకొక గంట సేపు వాళ్ళని కరాటే ప్రాక్టీస్ చేసుకుని తెలుసుకునే విధంగా మీరు ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కరాటేకి ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ, ఇదే విధంగా ఈ సంస్థ ప్రతి సంవత్సరం కూడా దేదీప్యమానంగా ముందుకు పోవాలని, ఎదగాలని, ఇంకా అందరినీ స్టూడెంట్స్ని అందరినీ ఆరోగ్యవంతులుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను సెలవు తీసుకుంటున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.